రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నుండి లింగన్నపేటకు వెళ్లే రహదారి మానేరు వాగు తెగిపోవడం జరిగింది. బ్రిడ్జి నిర్మాణం తొందరలో నిర్మించగలరని సంబంధిత అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. రోడ్డు తెగిపోవడంతో ప్రయాణికులకు దూరాభారం పెరిగిందని వెంటనే సరిచేయాలని బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని కోరారు.
ఏమి ఇబ్బంది అవుతుందన్న?
సారు, గంభీరావుపేటకు పోదామంటే బాగా ఇబ్బంది అవుతుంది. మనుషులకు కూడా పోతలేదు, నడిచిపోదామన్నా కూడా ఇబ్బంది అవుతుంది. ఆ గంభీరావుపేటకు పోంది పెద్ద పెద్ద షాపులు అక్కడనే ఉండే, మండలం అక్కడనే ఉండే, అక్కడ పోదామంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఏం
మరి మీకు ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా ఇవి ఇబ్బంది అయ్యి?
ఇది పదిహేను ఇరవై రోజుల దగ్గరకు వచ్చింది.
పదిహేను ఇరవై రోజులు అవుతుందా?
పదిహేను ఇరవై రోజులు అవుతుంది.
శాంక్షన్ ఇప్పుడు దీని డా డాంబర్ శాంక్షన్, బ్రిడ్జి శాంక్షన్ ఎన్ని రోజులు అవుతుంది?
ఓ అది పది నెలలు అయిపోతుంది.
పది నెలలు అయినా ఇప్పటి వరకు కూడా బ్రిడ్జి నిర్మాణం లేదు.
ఏది దిక్కే లేదు, ఏది దిక్కే లేదు, దాన్ని పట్టించుకునేటోళ్ళే లేరు. కాంట్రాక్టర్ ఎవరో ఏమో తెలియదు.
ఎలాంటి రాజకీయ నాయకులు కూడా స్పందిస్తలేరు.
రాజనాయక రాకే రాజ రాజనాయకులు కూడా వాళ్ళు కూడా పనిచేస్తారు, ఎవరు పట్టించుకుంటలేరు. గంభీరావుపేట పోదాం, మండలానికి పోదామంటే ఇబ్బంది అవుతుంది.
మీరు గంభీరావుపేట పోవాలంటే ఎనంగా తిరిగిపోతారు ఎక్కువ.
ఓ మానేరు నుంచి అది కూడా దాటనీయలేదు నాలుగైదు రోజుల దాకా. ఇప్పుడు తక్కువైంది, ఇప్పుడు బస్సులు పోతున్నాయి.
ఇబ్బందులు పడుతారు మొత్తానికి.
చాలా ఇబ్బంది ఇబ్బంది.
పది పదిహేను రోజులు అవుతుంది మొత్తం పైన మీరు పోకుండా.
పది పదిహేను రోజులే ఇది మొత్తానికి కట్ అయ్యి
పదిహేను రోజులు అవుతుందా? దీనివల్ల ఎంతవరకు నష్టపోయినట్టు మీరు దాదాపుగా అన్నిటికీ బిజినెస్?
చాలా నష్టపోయినట్టు సార్, నష్టపోయినట్టే. ఇప్పుడు ఆపదకి ఏదన్నా పోదామని అంటే అటు మానేరు కిందికే రావాలి. మళ్ళీ ఆడ కూడా జర్ర కొద్దిగా మొత్తం చాలా అయింది అని అనుకో పోడు బందే.
ఓకే, ఐసి సరే.
అంత ఇబ్బంది అవుతుంది. దీన్ని పట్టించుకుంటలే ఏమో లేదు.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.